ఈరోజు కూకట్పల్లి నుండి వచ్చిన ఆర్డర్ చూపిస్తూ న్యూగా టైలరింగ్ చేయాలి అనుకునే వాళ్ళకి నాకు తెలిసి కొన్ని సలహాలు అయితే నేను చెప్తాను. అంటే నేను ఒక లెవెన్ ఇయర్స్ నుండి అయితే టైలరింగ్ అనేది చేస్తున్నా. అంటే చేయడం అంటే ఓన్లీ టైలరింగ్ కాదు, చదువుకునేటప్పటి నుండి, తర్వాత జాబ్, టీచింగ్, ఆ తర్వాత ఇప్పుడు నేను ఒక ప్రాజెక్ట్లో వర్క్ చేస్తున్నా కూడా కంటిన్యూషన్ స్టిచ్చింగ్ అనేది ఎప్పుడూ స్టి కంటిన్యూషన్ ఉంది, మిడిల్ ఎప్పుడు ఆపింది లేదు. సో నేను న్యూగా టైలరింగ్ start చేసినప్పుడు ఎలా స్టార్ట్ చేసామనేది నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తాను. ఇవి మీషోలో ఆర్డర్ పెట్టినా అనమాట. నేను దీని గురించి మళ్ళీ మాట్లాడతాను. మీషోకి అండ్ మనం వేసేదానికి డిఫరెన్స్ ఏంటి, మనం వేస్తే ఎందుకు ఎక్కువ ఉంటుంది, మీషోలో ఎందుకు తక్కువ ఉంటుంది అనేది కూడా నేను చెప్తా మీకు. అండ్ ఇవన్నీ ఇది ఓని అనమాట. నే ఏమంటా అంటే నేను యాక్చువల్గా నేను డిగ్రీ చదివేటప్పుడు మా పిన్నికి మిషన్ ఉంది, లైట్గా ఫ్రీగా నేర్పిస్తారు కదా, అలా నేర్పిస్తుంటే చెన్నైలో ఉండేవాళ్ళు, అట్లా నేర్పించారు. నేర్పిస్తే పిన్ని ఇంటికి వచ్చాక ఊరికి వచ్చాక ఒక చిన్న మిషన్ అనేది తీసుకుంది. మిషన్ తీసుకుంటే ఇంకెట్లా మా అందరికీ యూజ్ అవుతుంది, మేమిద్దరం ఆడపిల్లలమి, పిన్నికి అప్పటికి ఇంకా పాప లేదు, ఓన్లీ ఇంకా పిన్ని ఒకటే, మేమిద్దరం ఉన్నాం కదా, అట్లీస్ట్ మాకైనా యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో మిషన్ అయితే తీసుకుంది. ఇక నేను హాలిడేస్ వచ్చినప్పుడంతా అదే పని మీద ఉండేదాన్ని, చాలా ఇంట్రెస్ట్గా ఉండేది నాకు. సో నేను కొంచెం కొంచెం అలా స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేశాను. నావి అసలు వన్స్ నేను మిషన్ స్టార్ట్ చేశాక ఒక్కటి కూడా బయట కుట్టించలేదు, చాలానే పాడైపోయినాయి. బట్ స్టిల్ ఎంత మంచివైనా సరే అడ్జస్ట్ చేసుకొని వేసుకున్నామే తప్ప ఎప్పుడు బయట స్టిచ్ చేయించలేదు. అలా చేయించకుండా ఉండడం వల్లనే కొంత చూస్తారు కదా మనల్ని, అట్లా చూసిన వాళ్ళు ఒకసారి కుట్టమని ఇచ్చారనమాట. చిన్నపిల్లది ఫస్ట్ నేను కుట్టింది, కోంటోళ్ళు అంటారు కదా శెట్టిగారులు వాళ్ళు అనమాట. వాళ్ళు ఉండేది మా ఒక ఒక రెండు ఫ్యామిలీలు ఉండేది మా ఊర్లో, వాళ్ళు ఇచ్చారనమాట. మేబీ ఆమె హ్యాండ్ కూడా మంచిది అనాలి నిజంగానే, తను ఇచ్చింది. నేనైతే నేను యాక్సెప్ట్ చేయలేదు, వద్దండి అట్లా నాకు టెన్షన్, మళ్ళీ మాట అనిపించుకోలేము అదే ఏదన్నా పోతే అని. బట్ స్టిల్ తను ఇచ్చింది, తను ఇస్తే నేను స్టిచ్ చేసి ఇచ్చాను. జస్ట్ చాలా తక్కువే తీసుకున్నా, ఏదో ఎయిటీనో సెవెంటీసో సంథింగ్ ఎంతో, లంగా జాకెట్ చిన్న చిన్న పాపవి. మ్యాక్సిమం అలా అలా చిన్న చిన్నగా ఒక one by one one by one start అయ్యి అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఎప్పుడూ నాకు కస్టమర్స్ అనేది తగ్గలేదు. మెయిన్గా మనం చేయాల్సింది ఏంటి అంటే ఫస్ట్ నేర్చుకుంటాం కదా. చాలామంది అనుకుంటారు నేర్చుకున్నాక మిషన్ తీసుకుందాము అనుకుంటారు, అసలు చాలా రాంగ్ అది. ఎందుకంటే మిషన్ ఉంటేనే వస్తుంది మనకు మిషను. మిషన్ మిషన్ ఉంటే అట్లా పని అయిపోతుంది, మనం ఏదో స్టిచ్చింగ్ చేసుకుంటాం, ఏదో ఖాళీ ఉంది కదా ఇప్పుడు కొంచెం ఇట్లా ట్రై చేద్దాం, కొంచెం అట్లా ట్రై చేద్దాం అని బయట వాళ్ళకి వెళ్ళి మనం నేర్చుకునేదంతా అది వేస్ట్ మాటలు. నిజంగా అసలు అది వన్ పర్సెంట్ కూడా వర్కౌట్ కాదు మన దగ్గర మిషన్ లేకుండా. మన దగ్గర మిషన్ ఉంటే అటు యూట్యూబ్ చూసి, ఇటు ఎవరైనా పక్కన వాళ్ళు పక్కన వాళ్ళు కూడా అవసరం లేదు, ఇప్పుడు యూట్యూబ్లో సూపర్ ఉంటున్నాయి అన్నీ. నేను నేర్చుకునేటప్పుడు అప్పుడు ఇంత యూట్యూబ్లో ఇంత డీటెయిలింగ్ లేదు, నేను చాలా కష్టపడి నేర్చుకున్నా, అంటే చాలా చెడగొట్టి నేర్చుకున్నా నిజం చెప్పాలంటే. బట్ ఇప్పుడైతే ఈచ్ పాయింట్ టు పాయింట్ చాలా పాయింట్ టు పాయింట్ చాలా ఈజీ వేస్ కూడా చాలా ఉన్నాయి యూట్యూబ్లో. మనం వెళ్ళి ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ కట్టి నేర్చుకోవడం కంటే బయటకు వెళ్ళి యూట్యూబ్లో చూసి నేర్చుకోవడం చాలా ఈజీగా ఉంది. మనకు ఫ్రీనే కదా, అమౌంట్ కూడా లేదు. ఆ సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ ఏదో ఒక మిషన్ కొనుక్కుంటే అయిపోతుంది. ఆ మిషన్ మన దగ్గర ఉంటుంది. సో అలా మిషన్ అనేది స్టార్ట్ చేయాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మిషన్ తీసుకోండి. మెయిన్గా పీకో మిషన్ తీసుకుంటే బెటరు నన్ను అడిగితే. జనరల్గా అంటుంటారు పీకో అండ్ నార్మల్ రెండు చేస్తే మిషన్ అనేది పాడైపోతుంది అని. నాకైతే ఏమీ అంత ప్రాబ్లం రాలేదు. ప్రాబ్లం వచ్చినా తప్పేముంది, సెవెన్ థౌజండ్ కదా. ఇప్పుడు రెండు మిషన్లు ఏమో మనం కొనలేము అనుకుందాం. తర్వాత కావాలంటే తర్వాత నిదానంగా మీకు కొంచెం అయిన తర్వాత కొంచెం మంచి మిషన్ తీసుకోవచ్చు నార్మల్ దాంట్లో, అంటే జాకీ టైప్లో కస్టమర్స్ బాగా పెరిగారు అనుకున్నప్పుడు. బట్ స్టిల్ పీకో వల్ల యూజ్ ఏంటంటే, ఇప్పుడు నార్మల్గా స్టిచ్చింగ్ చేయించుకునే వాళ్ళు బ్లౌజులు బయటైనా అట్లీస్ట్ పీకోకైనా మీకు ఇస్తారు కదా. అలా పీకోకైనా మీకు ఇచ్చినప్పుడు చిన్న చిన్నగా మీరు కుట్టే బ్లౌజెస్ ఇప్పుడు మనం కుడతాం కదా, ఆ పీకోకి వచ్చినప్పుడు మనం కుట్టే బ్లౌజెస్ అవన్నీ చూడడం వల్ల సరే ఒకటైనా ఇచ్చి చూద్దాం అని ఒక ఒపీనియన్ ఉంటుంది. మే పైనకు ఇప్పుడు డబుల్ స్టిచెస్ ఉంటాయి కదా రెడీమేడ్ డ్రెస్సులకి, అవి వేయడం అండ్ పీకో చేయడం ఇవన్నీ స్టార్ట్ చేస్తారంటే నిదానంగా బ్లౌజెస్ అనేది స్టార్ట్ అయిపోతుంది. చాలా ఈజీగానే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇప్పటి ఉన్న సిచ్యువేషన్స్లో అన్ని మిషన్స్ ఇప్పుడు ఎంబ్రాయిడరీ మిషన్స్ ఇవేం అక్కర్లేదు, బట్ పీకో మిషన్ అనేది కంపల్సరీ ఉంటే మనకనేది యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు నార్మల్ స్టిచ్ ఫాల్ అనేది ఎవ్వరు స్టిచ్ చేయించుకోవట్లేదు. ఇప్పుడు నేను కుట్టేటప్పుడు నార్మల్గానే స్టిచ్ చేసేదాన్ని, బట్ ఇప్పుడు ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు, అందరూ పీకోకే ఇష్టపడుతున్నారు. సో నాకు ఇప్పుడు నేను జాక్ మిషన్ తీసుకున్నా కూడా నాకు పీకో మిషన్ ఉండడానికి రీజన్ అదే. పీకో ఫాల్ ఎవరు చేయరు, I mean normal stitch ఎవరు యాక్సెప్ట్ చేయరు. అండ్ ఇంకొకటి ఏంటంటే కొంతమందికి ఇప్పుడు ఓల్డ్గా కొంతమంది ఇంట్లో స్టిచ్ చేసే వాళ్ళకి ఓన్లీ నార్మల్ మిషనే ఉంటుంది అనమాట. ఆ నార్మల్ మిషన్ వాళ్ళు ఫ్రాక్స్ కుడతారు, బట్ పీకో చేయరు, కింద వాళ్ళనే చేయించుకోమంటారు కొంచెం తక్కువ తీసుకొని. అలాంటి వాళ్ళు నా దగ్గరికి పీకో చేయడానికి చాలామంది వస్తారనమాట. దాని ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నా. అలాంటప్పుడు వాళ్ళు మీ దగ్గరికి వైర్ పీకో వైర్ పీకో ఇప్పుడు సెవెంటీ రూపీస్, సెవెంటీ అంటే ట్వంటీ రూపీస్ వైర్ పడుతుంది, ఫిఫ్టీ రూపీస్ మనం చేసినందుకు తీసుకుంటాం. నార్మల్ పీకో ఫ్రాక్ అంటే థర్టీ రూపీస్. అట్లా అట్లా ఏంటంటే మనకి కొంచెం కస్టమర్ అనేది అలవాటు పడడానికి ఈజీగా ఉంటుంది. పీకో మిషన్ కంపల్సరీగా ఉంటే మన దగ్గర స్టార్టింగ్లోనే. లేదు నాకైతే రిపేర్ ఏం రాలేదండి. నేను పీకో ఇప్పుడు నేను జాక్ మిషన్ తీసుకున్నా, ఇప్పుడు త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయితే యూజ్ చేశాను. పీకో అదే అండ్ నార్మల్ స్టిచ్ కూడా అదే. స్టిల్ నాకైతే ఏ రిపేరు రాలేదు. దాన్ని అంటే నార్ ఇలా మార్చడం వల్ల మనం దాంట్లో మార్చేది ఏముండదు. పీకోకి నార్మల్కి ఒకటే ఒకటే ఒక డిఫరెన్స్ ఉంటుంది. అది జస్ట్ జిగ్జాగ్ పడేది ఒకటిను నార్మల్ది ఉంటుంది అంతే. మేబీ వచ్చిన ఇబ్బంది ఏముంది, నన్ను అడిగితే ఒకవేళ బాగా రిపేర్ వస్తుంది అని మనకు అనిపిస్తే అప్పుడు నార్మల్ మిషన్ అనేది ఒకటి తీసుకోవచ్చు. ఎందుకంటే పీకో కంపల్సరీ కాబట్టి పీకో అనేది షూర్ తీసుకోవాలి. సో నార్మల్ అనేది తర్వాత కూడా ఆలోచించుకోవచ్చు, మనకు కొంచెం అటు ఇటు అయిన తర్వాత అలా నిదానంగా స్టార్ట్ చేసుకోండి. ఇప్పుడు కస్ట్ అన్ని కస్టమైజేషనే ఇష్టపడుతున్నారు అందరూ కూడా. ఎవ్వరూ కూడా ఇప్పుడు నార్మల్గా అంటే రెడీమేడ్వి అనేది చాలా తక్కువ యూజ్ చేస్తున్నారు. అందరూ కస్టమైజేషనే ఇష్టపడుతున్నారు కాబట్టి మిషన్ అనేది ఇప్పుడు మగ్గం వర్క్ ఓల్డ్ అవ్వచ్చు, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఓల్డ్ అవ్వచ్చు, బట్ స్టిచ్చింగ్ అనేది మోడల్స్ చేంజ్ అయితేనే ఉంటాయి. బట్ స్టిల్ స్టిచ్చింగ్ అనేది అది పో పోనే పోదు. సో మిషన్ అనేది మీరు లాస్ లాస్ అవుతుంది మనం మిషన్ కొనుక్కుంటే అని మాత్రం ఆలోచించొద్దు. ఎందుకు అంటే అది లైఫ్ టైం ఇన్వెస్ట్మెంటు. సో ఇంకా టిప్స్ షేర్ చేస్తాను, సబ్స్క్రైబ్.